Hi students, I hope you are all doing well. First of all, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్కి I wish you a very happy, joyful, playful, prosperous year ahead. ఈ ఇయర్ మీరు అనుకున్న ఉద్యోగం సంపాదించి మీ అమ్మా నాన్న కలల్ని, మీ కలల్ని చేసుకుంటారని మనసా వాచా విష్ చేస్తూ I want to start this video. చాలామంది ఎస్పెషల్లీ తెలుగు మీడియం స్టూడెంట్స్, రైట్, గత కొన్ని నెలల నుంచి Anil Nair Classes యూట్యూబ్ ఛానల్లో కో ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన మల్టిపుల్ ఇన్పుట్స్ ప్రకారము నేను, సార్ నాకు ఒక కోర్సు బేసిక్స్ నుంచి కావాలి సార్, అలా అని చెప్పి బేసిక్స్ ప్రాబ్లమ్స్ కాకుండా నాకు అడ్వాన్స్డ్ లెవెల్ వరకు ప్రాబ్లమ్స్ కావాలి, వాళ్లకు బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు కావాలి సార్, నాకు యాప్టిట్యూడే కాదు రీజనింగ్ కూడా ఆ దాంట్లో ఉండాలి, రీజనింగ్తో పాటు వర్బల్ కూడా ఇంగ్లీష్ కూడా ఉండాలి. మూడో ఇన్పుట్, సార్ ఈ తీసుకునే క్లాసెస్ కూడా అన్నీ కూడా నాకు పాత కరోనా టైం వీడియోలు కాకుండా updated content, newly recorded content అయి ఉండాలి. దాని తర్వాత నాకు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకునే ఫెసిలిటీ ఉండాలి. దాని తర్వాత నాకు మొబైల్ యాక్సెసిబిలిటీ ఉండాలి అండ్ వెబ్ యాక్సెసిబిలిటీ ఉండాలి. దాని తర్వాత నాకు ఒక టీచర్ నాకేమైనా డౌట్లు వస్తే క్లారిఫై చేయడానికి నాకు ఆ సబ్జెక్ట్ మ్యాటర్ టీచర్స్ తోటి కాంటాక్ట్ అయ్యే నాకు ఆ డౌట్ సాల్వింగ్ ఫెసిలిటీ అయి ఉండాలి. దాని తర్వాత వీడియోలు ఎలా చూడాలి అనే ఒక స్ట్రక్చర్డ్ స్టడీ ప్లాన్ తెలిసి ఉండాలి. ఈ సంవత్సరము 2024 అనేది అత్యద్భుతమైన సంవత్సరము. ఎస్పెషల్లీ రైట్ మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ కమిట్మెంట్ ప్రకారము చాలా ఉద్యోగాలు రైట్ భర్తీ అయ్యే అవకాశం ఉన్నది. మీరు ఎంత తొందరగా మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తక్కువ టైం ఉన్నప్పుడు కొంచెంకి ప్రెషర్ లోనవ్వకుండా ఉంటారు. వీటన్నిటినీ స్టూడెంట్స్ యొక్క ఇన్పుట్స్ని రెస్పెక్ట్ చేస్తూ Anil Nair Classes యాప్లో తెలుగు మీడియం స్టూడెంట్స్ కోసము ఒక సపరేట్ కోర్స్. ఆ కోర్స్ ఏంటంటే కాంబో కోర్స్. మీరు జరగబోయే ఎటువంటి యాప్టిట్యూడ్ ఎగ్జామినేషన్కైనా తెలుగు మీడియంలో పూర్తిగా వీడియోలు ఉంటాయి. రైట్, యాప్టిట్యూడ్ అన్ని క్లాసులు కూడా నేనే తీసుకుంటాను. వర్బల్ ఎబిలిటీ ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు క్యాట్ ఎగ్జామ్కి ట్రైన్ చేసిన చాలా రెస్పెక్టెడ్ అయిన వర్బల్ ఎబిలిటీ టీచర్ తీసుకుంటారు. Right, most upcoming fantastic sincere teacher అయిన రీజనింగ్ క్లాసులు తీసుకుంటారు. అడ్వాన్స్డ్ టాపిక్స్ రీజనింగ్లో నేను కూడా రైట్ అడ్వాన్స్డ్ లెవెల్ తీసుకుంటాను, మంచి టీచర్ కావాలన్నా, వెబ్ అండ్ మొబైల్ యాక్సెస్ కావాలన్నా, దాని తర్వాత స్టడీ మెటీరియల్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా, కొత్త రకమైన రికార్డెడ్ వీడియోస్ కావాలనుకున్నా మీరు ఈ basic to advanced Telugu medium course మీరు తీసుకోవచ్చు. గుడ్ థింగ్ ఏంటంటే ఈ కోర్సులో మల్టిపుల్ వ్యాలిడిటీ ఉంది. ఈ కోర్సుకి సంబంధించి మీరు యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ చూసి కంటెంట్ నచ్చినట్టు అయితే మీరు ఈ కోర్సులో తీసుకోవచ్చు. ఏమేమి వస్తాయి ఈ కోర్సులో? అప్డేటెడ్ కంటెంట్ వస్తుంది, యాప్టిట్యూడ్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, వర్బల్ ఉంటుంది. అన్ని కొత్తగా రికార్డు చేసిన వీడియోలకు కింద మీకు క్లాస్ రూమ్ నోట్స్ కూడా ఉంటుంది. 7.5 లక్షల డిజిటల్ బోర్డు సెటప్లో క్లాసెస్ అన్నీ ఉంటాయి. కాంబో కోర్స్ కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉన్న ఇమేజ్లో కంప్లీట్ క్లారిటీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 8,000 పైచేలుకు సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని వేల షార్ట్కట్ ట్రిక్స్ ఉన్నాయి, కొన్ని రైట్ ఆల్మోస్ట్ ఒక 80 పైన టాపిక్లు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. మీరు కనుక ఈ కోర్సు కనుక మీకు నచ్చితే డిస్క్రిప్షన్లోనూ పెండ్ కామెంట్లోనూ మీకు కోర్సు లింక్ ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి మీ యొక్క ఫైనాన్షియల్ ఎబిలిటీని బట్టి, మీ యొక్క ఆ ఎగ్జామ్ రైట్ ఎప్పుడు ఉండొచ్చు దాన్ని బట్టి మీరు కోర్స్ తీసుకోవచ్చు. ఇది ఈ వీడియో అనేది కోర్స్కి సంబంధించి information video. Thanks a lot. With love, once again happy new year with Anil Nair.